Legacy Telugu Stories పిల్లల నీతికథలు. తెలివైన మేక. ఒకరోజు గొర్రెల మందతో పాటు ఒక మేక పిల్ల గడ్డి మేస్తోంది. అలా తింటూ తింటూ కొంచెం ముందుకు పోతే పచ్చగడ్డి బాగా ఉంటుందని చాలా దూరం వెళ్ళింది. అలా వెళుతూ వెళుతూ మేకల మంద నుంచి చాలా దూరం వెళ్ళిపోయింది. అలా ఒంటరిగా తిరుగుతున్న మేకను ఒక తోడేలు చూసింది. ఆ మేకను తినడానికి తోడేలు దూకే సమయంలో మేక తప్పించుకుంది. మళ్ళీ తన మీదకు దూకబోతున్న తోడేలును చూసి, నన్ను ఇప్పుడే తినకు, నా ఆకలి ఇంకా తీరలేదు, మంచి పచ్చగడ్డి తిన్న నా మాంసం ఇంకా చాలా బాగుంటుంది అంది. అది విని తోడేలు కూడా ఆలోచనలో పడింది. కాసేపు ఆగుతానంది. ఆ తర్వాత, నేను పచ్చగడ్డి తిన్నాక అటూ ఇటూ గెంతులేస్తాను, అప్పుడు నేను తిన్న పచ్చగడ్డి బాగా అరుగుతుంది అని అన్నది మేక. మంచి పచ్చగడ్డి తిని గంతులేస్తున్న మేక మెడలో గంట మోగడం మేకల మంద కాపరికి వినిపించింది. మేకల కాపరి పరుగున వచ్చాడు. అతనితో పాటు కుక్కలు కూడా వచ్చాయి. అవి తోడేలును చాలా దూరం తరిమేశాయి.